యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు doctor Sambasivarao Peteti, Ayur Harsha Ayurvedic hospital, Kothapeta, Hyderabad. ఈరోజు చాలామందిని బాధ పెడుతున్న ఒక సమస్య అదేంటంటే కాళ్ళు చేతులు మంటలు, అరికాళ్ళు అరిచేతులు మంటలు రావటం, తిమ్మిర్లు రావటం చాలామందిలో గమనించడం జరుగుతూ ఉంటుంది. ఎందువల్ల వస్తుంది అనుకుంటే దీన్ని సహజంగా మనం peripheral neuropathy అంటారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే షుగర్ వ్యాధి అనే చెప్పొచ్చు, డయాబెటిక్ న్యూరోపతి అంటారు. చాలా కాలం నుంచి షుగర్ వ్యాధి ఉండే వాళ్ళల్లో మనం ఏమో మందులు వేసుకొని షుగర్ కంట్రోల్లో ఉందని బ్లడ్ షుగర్ చూసుకుంటుంటాం, కానీ షుగర్ వ్యాధి దాని పని అది చేస్తూనే ఉంటుంది. శరీరంలో చాలా రకాల మార్పులు తీసుకొస్తుంటుంది. అలాగే నరాల నెర్వ్ ఎండింగ్స్ని ఇరిటేట్ చేసి మనకి ఈ సమస్యని రావడానికి ఒక కారణమవుతుంది. దీంతోపాటు మనకి థైరాయిడ్ ప్రాబ్లం, హైపోథైరాయిడ్ అంటాం. ఈ థైరాయిడ్ ప్రాబ్లం ఉండే వాళ్ళలో కూడా ఎక్కువగా ఈ సమస్య రావటం జరుగుతుంటుంది. స్పైనల్ కార్డ్లో ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు, అంటే లంబార్ డిస్క్ డిసీజ్ అంటారు, వెన్నుపూసల్లో ఉండే మధ్యలో ఉండే డిస్క్లు కదిలిపోవటం వల్ల కానీ, ఆ వెన్నుపూసలు అరిగిపోవటం వల్ల కానీ, ఆ వెన్నుపూసల నుంచి కాళ్ళల్లోకి వచ్చే నరాల మీద కంప్రెషన్ పడుతుంటుంది. ఈ కంప్రెషన్ వల్ల కూడా తెలియకుండా కాళ్ళు చేతులు మంటలు రావటం ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొక విధంగా చూసుకున్నట్టయితే కాంటాక్ట్ డెర్మటైటిస్ అంటారు. అంటే కాళ్ళకి చేతులకి ఈ స్కిన్ డిసీజ్ లాగా వస్తుంటుంది. దాని మూలంగా కూడా ఈ తిమ్మిర్లు, మంటలు ఇలాంటివి రావటం జరుగుతుంటుంది. అయితే ఈ సమస్య వచ్చింది, ఈ సమస్యకి మనం ఎలాంటి పరిష్కార మార్గాలు చూడాలని చూసినప్పుడు మనకు సహజంగా షుగర్ వ్యాధి వల్ల వస్తే కనుక షుగర్ వ్యాధిని మనము సాధ్యమైనంత వరకు జీవనశైలిలో మార్పులతోటి కంట్రోల్ చేసుకునేటట్టు చేసుకుంటే ఇలాంటి సమస్యలు రాకుండా అవకాశం ఉంటుంది. అలాగే థైరాయిడ్ అంటే డాక్టర్ని సంప్రదించి థైరాయిడ్కి సంబంధించిన మందులు వేసుకోవటం, స్పైనల్ కార్డ్లో ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి ఏదైనా పంచకర్మ ట్రీట్మెంట్స్ కానీ, అలాగే ఏదైనా మందులతోటి కానీ, ఆయుర్వేదంలో వాతహరమైన ఔషధాలు చాలా ఉంటాయి. అలాంటి మందులు వాడటం వల్ల కూడా మనకి ఈ సమస్య నుంచి పరిష్కారం లభించే అవకాశం ఉంటుంది. అయినా కూడా ఇవన్నీ చేసినా కూడా మనకు తగ్గలేదంటే మీకు సింపుల్గా ఇంట్లో చేసుకునే ఒక గృహ చికిత్సని మీకు ఈరోజు చెప్తాను. అది మీరు చేసి చూడండి, తప్పకుండా మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. అదేంటంటే పాదాభ్యంగం అంటారు. అంటే ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుందంటే రోజు రాత్రిపూట పడుకోబోయే ముందు ఒక పావు గంట సేపు మంచి నువ్వుల నూనెతో గనక మనం పాదాలని బాగా రుద్ది మసాజ్ లాగా, లైట్ మసాజ్, జెంటిల్ మసాజ్ లాగా చేసుకొని పడుకున్నట్లయితే ఇలాంటి సమస్యలు రావ రాకుండా ఉండటమే కాకుండా కంటి చూపు బాగా పెరుగుతుందని కూడా ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. పాదాభ్యంగానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. అయితే ఈ పెరిఫెరల్ న్యూరోపతికి మనం ఏం చేయాలి అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మిరియాలు తీసుకోండి. మన ఇంట్లోనే దొరుకుతాయి మిరియాలు, బ్లాక్ పెప్పర్ అంటాం మనం. ఈ ఫిఫ్టీ గ్రామ్స్ మిరియాలని తీసుకొని బాగా దంచి ముద్ద చేసి దాన్ని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో కలిపి ఒక ఫిఫ్టీ ఎంఎల్ అయ్యేంత వరకు మరగపెట్టండి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ అయిపోయిన తర్వాత దాన్ని వడకట్టి దానికి ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆవు నెయ్యి కలపాలి. మంచి ఆవు నెయ్యి కలిపి బాగా ఆ నీళ్లు మిరియాల కషాయం నెయ్యిలో ఇంకిపోయే వరకు మరగబెట్టాలి. అట్లా మరగబెడితే బుడగలు వచ్చేసి నెయ్యి మాత్రం మిగులుతుంటుంది. సో ఈ నెయ్యిని కనుక మనం తీసి వడకట్టుకొని నీళ్లు లేకుండా, నీళ్లుంటే మళ్ళీ వాసన వస్తుంది, పాడైపోతుంటుంది. నీళ్లు లేనంత వరకు జాగ్రత్తగా మరగబెట్టుకొని మాడకుండా చూసుకొని ఈ నెయ్యిని తీసి మనం ఒక గాజు సీసాలో కానీ లేదు ఒక వేరే పాత్రలో మనం నిల్వ చేసుకొని దాంతో రోజు ఒక పది నిమిషాల నుంచి పావు గంట పడుకోబోయేటప్పుడు కనుక బాగా ఆ పాదాలకి మసాజ్, పాదాలు, చేతులు, అరికాళ్ళు, అరిచేతులు గనక అభ్యంగం అంటే మసాజ్ చేసుకున్నట్టయితే, జెంటిల్ మసాజ్ ఒక పది నిమిషాల నుంచి పావు గంట సేపు నెమ్మదిగా చేసుకొని పడుకున్నట్లయితే మనకి ఈ కాళ్ళు, చేతులు మంటలు, తిమ్మిర్లు వీటికి వీటి నుంచి ఉపశమనం పొందవచ్చు. సో ఈ సమస్యకు సంబంధించి మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కింద చూపించిన నెంబర్లకి మీరు రోజు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో కనుక కాల్ చేసినట్లయితే మీ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గం చూపడం జరుగుతుంటుంది. మళ్ళీ ఇంకొక మంచి విషయంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.